నమస్తే, welcome to SP news. Jaggampeta, Rajanagaram, Rampachodavaram నియోజకవర్గాల పరిధిలోని ఆలయాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం పుష్కర కాలువ గట్టు వద్ద ఉన్న పెద్ద బాపనమ్మ తల్లి ఆలయం వద్ద ఆదివారం నిర్వహించిన అన్న సమారాధన కార్యక్రమానికి కంబాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత ఆయనకు మహిళలు హారతులు పట్టి పూలమాలలతో కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, యువత ఘన స్వాగతం పలికారు. ఆలయంలో బాపనమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్న సమారాధన కార్యక్రమానికి 20,000 రూపాయల విరాళాన్ని కంబాల శ్రీనివాసరావు కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు నియోజకవర్గాల పరిధిలో వందలాది గ్రామాలలోని ఆలయాల అభివృద్ధి, నూతన ఆలయాల నిర్మాణానికి విరాళాలు ఇవ్వటం జరిగిందన్నారు.
అధ్యక్షుడిగా ఈ మధ్య కాలంలోనే భారతీయ జనతా పార్టీ కూడా జాయిన్ అయ్యాను. సో మీ అందరి అభిమానంతో ఈ రోజున బాపనమ్మ తల్లి ఆలయంలోకి వచ్చి ఇక్కడ అమ్మవారి జాతర సందర్భంగా అన్నదానానికి నేను వాళ్ళు ఏం అడగలేదు, కానీ మన సర్పంచ్ గారికి ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ చిత్రమైన విషయం ఏంటంటే అందరూ శ్రీనివాసులే ఉన్నారు ఇక్కడ. అందరూ శ్రీనివాసులే, ఆయన ఒక్కడే సత్యనారాయణ గారు ఉన్నారు. సో వాళ్ళు ఏం అడగలేదు, నేను వాళ్ళకి ఒక 20,000 రూపాయలు అన్నదాన నిమిత్తం నేను ప్రకటిస్తూ ఇంకా ఏమన్నా సర్దుబాటు కాకపోతే నేను దానికి ఇంకా సహాయం చేస్తానని తెలియజేస్తూ సర్పంచ్ గారి చేతుల మీదుగా, సత్యనారాయణ గారు అలాగే శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఈ డబ్బులు తీసుకోవాల్సింది కోరుకుంటున్నాను.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
బాపనమ్మ తల్లికి మన అందరి తరపు నుంచి కూడా భక్తి సుమాంజలి. అమ్మవారికి కానీ అమ్మవారి జాతర కానీ మనిషి ఎప్పుడు కూడా ధనాన్ని ఇవ్వలేడు. ఎందుకంటే ఆ అమ్మ శక్తి ముందు మనం అందరం కూడా చిన్నవాళ్ళం. దీన్ని అమ్మవారికి సంబంధించుకునే భక్తి ప్రపత్తులుగా భావిస్తూ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన ఈ కమిటీ మెంబర్లకి, సత్యనారాయణ గారికి అలాగే సర్పంచ్ గారికి కూడా నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఒక విషయంలో చాలా బాధపడుతున్నానమ్మా. మహిళామూర్తులు అంత ఇంత గుడి ఇంత దూరం ఉందో నాకు తెలియదు అసలు. మహిళామూర్తులు ఎండలో నడిచొస్తా తెలిస్తే నేను ఏదైనా వెహికల్ అరేంజ్మెంట్ చేసేవాడు. నాకు ఆ విషయం కమిటీ మెంబర్లు చెప్పలేదు నాకు. నెక్స్ట్ ఇయర్ నుంచి బాపంతలు గుడి జరిగేటప్పుడు చాలా వైభవంగా చేసుకున్నాం. ఆడవాళ్ళ నుంచి ఇక్కడ రావడానికి నేను బస్సు పెడతాను, ఆ బస్సులో వచ్చి వెళ్ళిపోతుంది. నాకు ఇంత దూరం ఉందో నాకు తెలియదు. బాపంతలు గుడి అంటే ఇక్కడ దగ్గరలో అనుకున్నాను, ఊరు దగ్గరలో అనుకున్నాను. కానీ ఆ పాప మహిళామూర్తులందరూ అక్కడి నుంచి ఎర్రని ఎండలో నడిచి వస్తారు. సో కమిటీకి మొదటికి 20,000 ఇస్తున్నాను. ఇంకా ఏమన్నా వాడికి ఇబ్బందులు ఏమన్నా ఉన్నట్టు పట్టుకోలేదు, మీరు కూడా పట్టుకోండి. అలా పట్టుకోండి.
చూసారా వారికి సత్యభావని
సత్యభావని గారి చేరుకో అమ్మ బాపనమ్మ తల్లి ప్రసాదం.
అడబాల సంతోష్ గారు తీయండి. అడబాల సంతోష్.
రైట్ అమ్మ.